హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజరాణిని.
హాయ్.
మేమైతే మేమందరం కలిసి, అంటే వెనకాల చాలా మంది ఉన్నారు, అందరిని చూపిస్తుంది. మేమందరం కలిసి ఇప్పుడైతే ఒక చోటుకి వెళ్తున్నాం.
అందరం కలిసి అంటే ఒక 4 ఫ్యామిలీస్, 4-5 ఫ్యామిలీస్
5 ఫ్యామిలీస్
4, 5 5 ఫ్యామిలీస్
అందరం కలిసి ఇవాళ సండే బయటనే ఎంజాయ్ చేద్దామని ప్లాన్ చేసినాం.
చేయడానికే వెళ్తున్నాం.
అక్కడికి పోయినాక మేము ఏమేం చేసినాం అంతా మేము
ఎలా ఎంజాయ్ చేసినామో మా వీడియో ద్వారా చూపిస్తాను.
చూపిస్తామండి, ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూడండి.
మిస్ కాకుండా.
అందరు అంటే అందరం ఒకటేసారి కలిసి ఇట్లా ఎంజాయ్ చేయడం మాత్రం
అంటే ఇంట్లోనే వంట చేసుకొని మేము వెళ్తలేము, అక్కడనే వంట చేసుకొని ప్రిపేర్గా అక్కనే బిర్యానీ గిర్యానీ అంతా ధూమ్ధామ్ ఉంటుంది.
అదే డ్యాన్స్లు
అంతా మీరు చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఇదే ఫస్ట్ టైం ఫైవ్ ఫ్యామిలీస్ కలిసి వెళ్ళేది ఎంజాయ్ చేయడానికి.
ఆయన
ఎలా ఉందో మీరు చూసి
ఫుల్ ఎంజాయ్.
ఎప్పుడైనా కానీ ఇంటి దగ్గరనే చేసుకుంటాం కానీ బయటికి వెళ్ళి చేసుకోవడం అనేది ఇదే ఫస్ట్.
ఫస్ట్ టైం మొత్తం ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయినాం ఇక అందరం కలిసి.
కార్లో అయితే మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇప్పుడు మేము కూర్చునేటప్పుడు కూడా ఒకసారి తీద్దాం, అలా పడతారా లేదా?
కాదా ఫ్రెండ్స్, ఏదనిపిస్తే అది చెయ్యాలి. ఎందుకంటే మొన్న ఫ్లైట్ చూసినాం, చూసిన తర్వాత ఏమనిపించింది అంటే మనకు ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, ఎప్పుడు ఏమైతుందో తెలియదు. కాబట్టి మనకి ఏది అనిపిస్తే
అది కూడా కరెక్టే.
లైఫ్లో ఎప్పుడైనా ఎంజాయ్ చేయాలి.
అంటే ఇప్పుడు ఏమైనా కానీ మనం ఫ్యామిలీతోని పిల్లలతోని ఆనందంగా ఉండడే మనకు కావాలి.
అత్త వాళ్ళని రామ్మామని ఆవు మళ్ళీ ఇద్దరు పక్క పక్కకుండా మెల్ల నేను చూపిస్తా.
నైజీ ఇడిది అయ్యో నిన్న తేజ ఇడిది మావాడైతే బ్యాట్ గీటు అన్ని బందోబస్తుగా రెడీ చేస్తాడు.
నిన్న బర్త్డే అయింది,
ఇక నిన్న బర్త్డే అయిన బాబు ఈ బాబే.
నీకు కూడా తెలుసా? ఏమన్నా తెలుసా, రాగానే అంకుల్ ముందట ఆడాలంట బ్యాటు, అందుకోసం తీసుకొచ్చుకున్నా.
సేమ్ మాకు కూడా అదే డైలాగ్ అన్నాడు.
ఓకే మరి నేను అదే చెప్పిన, నాకు కనబడాలి, నువ్వు ఆడేది కనబడాలని చెప్పిన.
నేను కూడా అదే అన్న, ఎందుకు తీసుకొచ్చుకున్నావు?
ఓకేనా?
అట్లా అంకుల్ ముందు నేను ఆడాలంటే సరే మేము అందరం కలిసి ఆడదాం, అందరం ఎంజాయ్ చేద్దాం పదా.
ఎవరిని కొట్టడానికి?
ఈయనకి బాల్ కొనుక్కొస్తే బాల్ ఈయన వారేసారు.
అయ్యో
మళ్ళీ వచ్చి తీసుకుని బయటనే పడ్డది.
మళ్ళీ వచ్చిండు తెలుసా, మేము మీ ఇంటికి వచ్చినాం, పైనకి వచ్చి మళ్ళీ దిగినాం, బాల్ పోయిందనేసి.
అన్న దేక్
అది పిల్లగాళ్ళందరినీ చూసుకోవాలంట.
అయ్యో ఈ అందరికీ మాకు అంతా చూసుకునేది పిల్లగానే చూసుకునేది పెద్ద మా పెద్ద మనిషి.
చూడు పెద్ద దిక్కు, పెద్ద దిక్కు,
ఈయనకంటే ముగ్గురున్నా సరిపోరు.
పెద్ద మనిషి.
మాకు ఇక పొలాలు గిల్లగాలు ఉన్నారు కాబట్టి వీడికి ఎవరు లేరు, సోలో. మళ్ళా ఇప్పుడు మాత్రం రావాలని ఏం చేసిండు, వీడు నైట్ డ్యూటీ చేసుకుని వచ్చిండు.
పాపం నైట్ అంతా డ్యూటీ చేసిండు.
నైట్లో వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చిండు.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం డే ఉండే, పాపం నైట్ అంతా
ఇవాళ డే ఉన్నదని నైట్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని వచ్చిండు.
ఎంజాయ్ చేయాలనేసి పాపం వచ్చిండు. ఓకే ఫ్రెండ్స్, వెళ్దామా చూద్దామా ఎక్కడికి వెళ్తున్నాము. అందరైతే బైక్స్తో వెళ్తున్నారండి. కార్ అయితే తీసాము, మొత్తం వెనకాలనైతే మొత్తం సామాన్తో, వంట సామాను అన్నీ. మళ్ళీ అందులో మేము, వదిన వాళ్ళు, సిరి వాళ్ళు అందరు ఎక్కేసరికి అసలు దిగేటప్పుడు చూడాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ అందరితో ఇట్లా వెళ్ళడం మాత్రం చాలా సంతోషంగా ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా, ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు. ప్రతి ఒక్కరు అడుగుతారు ఏ సాంగ్లో అయినా లొకేషన్ ఎక్కడ, లొకేషన్ ఎక్కడ అని అందరు అడుగుతూ ఉంటారు. దీంట్లో ఫుల్ లొకేషన్ మొత్తం చూపిస్తామండి మేము. వీడియోస్ చాలా వరకు అయితే అక్కడే తీస్తాం గ్రీనరీలో అంటే.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బొక్కలగుట్ట గాంధారి కిల్లా మైసమ్మ తల్లి దేవాలయం. చాలా పవర్ఫుల్ అమ్మవారైతే. చాలామంది వస్తారు ఇటు నుంచి ప్రయాణం చేసే వాళ్ళైతే. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర కోడిని కోస్తారు, కొబ్బరికాయ కొడతారు. సంవత్సరానికి ఒకసారి అయితే ప్రతి ఒక్కరు వస్తారండి చాలా వరకు. ఇప్పుడైతే ఆషాఢం కదా, ఆషాఢం లేకపోయినా కూడా ఆషాఢంలో అయితే ఫుల్ జాతరేగా. 4 వారాలు అయితే అసలు మనకు ఒక చెట్టు కూడా దొరకదు, అంతమంది ఉంటారు. నార్మల్ డేస్లో అయితే అప్పుడు కూడా చాలామంది ఉంటారు. కానీ ఒక్కసారైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. అమ్మవారి టెంపుల్ ముందైతే ఇట్లా పార్క్ ఉంటుంది. లోపలికి వెళ్ళాలంటే 30 రూపీస్ టికెట్ ఉంటుందండి. అంటే ప్రొద్దుట 9కి వెళ్ళి ఈవినింగ్ 5 వరకు అట్లా ఉండొచ్చు. లోపలైతే చాలా బాగుంది, చూస్తున్నారు కదా. ఏమైనా వీడియోస్ తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. పిల్లల్ని ఆడిపించే వాళ్ళు అంటే పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగుంది. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు. మా పిల్లలు అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు చూస్తున్నారు కదా, మా దగ్గర లేనే లేరు, వాళ్ళ వాళ్ళే ఆడుకుంటున్నారు. మేమైతే ఇట్లా 4-5 ఫ్యామిలీస్ అయితే వచ్చాం కదండి. చాలా సరదాగా సంతోషంగా ఆ రోజంతా ఎట్లా గడిచిపోయిందో అసలు తెలియలేదు. మళ్ళీ ఇంటికి వెళ్ళంగానే ఫోన్లు చేసుకొని అసలు మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ప్లాన్ అని అదే అనుకున్నామండి. మళ్ళీ ఒకసారి వెళ్ళాలి, అసలు రోజు బట్టేనే గడిచిపోయింది అనుకున్నాం. చూస్తున్నారు కదా, అంటే వంట చేయడానికైతే ఇట్లా వంట మనుషులను అయితే తీసుకొచ్చామండి. అసలు ఫ్యామిలీ మెంబర్స్ లాగానే కలిసిపోయినరు. చాలామంది ఉంటారు, అంటే ఎవరు ఉండరు కావచ్చు అయినా చాలామంది ఉన్నారు. చూసి అమ్మో అంతమంది ఉన్నారు ఏంటి అని అనుకుంటున్నామండి. చెట్లు అయితే చాలా బాగున్నాయి. గ్రీనరీ అయితే ఎంత బాగుందంటే అసలు మనం ఎక్కడ చెట్టు దగ్గర ఉన్నా కూడా సేమ్ అది ఫస్ట్ మన ఇల్లులా కావాలని క్లీన్ చేస్తాం కదా. ఆకులు అవి ఇవి అన్నీ ఒక చీపురు కట్టలాగా తయారు చేసుకొని నీట్గా ఊడ్చేసి మొత్తానికైతే శుభ్రంగా చేసామండి. పిల్లలైతే చెట్లు ఎక్కుడు, గుట్టలు ఎక్కుడు, అటు సైడ్ వాటర్ కూడా ఉంటాయి, చాలా వాటర్ ఉన్నాయి చెరువులాగా. చూపిస్తాం మీకు తర్వాత. పిల్లలైతే ఉయ్యాలలుగుడు, కొండలెక్కుడు, చెట్లు ఎక్కుడు. అసలు కొండ ఒక అంటే నార్మల్గా అక్కడ కొండ ఉంది. పెద్దవాళ్ళం కూడా అందరం ఒక గేమ్ పెట్టుకుందాం, కొండ ఎవరు ఫస్ట్ ఎక్కితే వాళ్ళకి గిఫ్ట్ అని. కానీ అసలు అంత టైం లేకుండా పోయింది. హాయ్ అండి, మొత్తానికైతే గాంధారి కిల్లాకైతే వచ్చేసాము. చూస్తున్నారు కదా, ఇప్పటిదాకా చూపించిన ఎంత బాగుందో గ్రీనరీ. అసలు మా ఫ్రెండ్, మా సబ్స్క్రైబరు, మా అక్కయ్య ఇంతవరకు చూడలేదంట, వీళ్ళు కూడా చూడలేదంట. మేము ఓన్లీ వీడియోస్, ఇదే ఫస్ట్ అంట. వీడియోస్ మేము వీడియోస్ తీసేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండద్దని వంట ప్రోగ్రామ్ అంతా వీళ్ళకి అప్పచెప్పినాం. వంట మాత్రం సూపర్ చేస్తారు. ఆ రోజు శుక్రవారం ఉద్యాపన చేసిండ్రు కదా, అప్పుడు వెజ్ వండించినాం. ఇప్పుడు నాన్ వెజ్ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నారు. ఫస్ట్ నెయ్యి వేసిండ్రు, ఇప్పుడు కారం వేస్తున్నారు. కారం ఫస్ట్ మీరు దంచిన మసాలా వేస్తే ముక్కలకు మంచిగా ఇది
ఇక్కడ ఉన్నది. గిది గిది దంచి.
ఇది దంచింది. ఇది వేస్తే ముక్కలకు మంచిగా పట్టుద్ది. ఫస్ట్ చాలా మంది అడుగుతారు కదా అమ్మా, హాయ్. చాలా మంది అడుగుతారు బిర్యానీ ఎట్లా చేస్తారని. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పినట్టు చాలా బాగుంటది.
బిర్యానీ.
ఇది ధనియాల పొడి కావచ్చు. ఇది ధనియాల పొడి.
గరం మసాలానే ఎక్కువ అయ్యమ్మ, మంచిగా ముక్కలకు మంచిగా పడుతుంది. ఇది దంచింది, ఇది మంచిగా ఉంటుంది. అసలు బిర్యానీ పౌడర్ తేలే, మర్చిపోయినా. ఏం కదా, ఏం కదా, ఇది ఉంటుంది, మంచిగానే ఉంటుంది.
వీళ్ళకి ఫోన్ చేయవు.
ఇదే మంచిదా ఇంకా.
మంచిగానే ఉంటుంది. కూర్చోవా?
అయితే మనకు డీమార్ట్లో బిర్యానీ పౌడర్ దొరుకుద్ది కదా, అది చాలా బాగుంటుంది.
తేజక్క.
అంత పడుతుందా? అంతే. నీ చేతులే, అది నీ చేతులకి.
ఇంకా కొంచెం ఏది?
ఇంకా కొంచెం వేసినా ఏం కాదు.
కొంచెం వెయ్యి.
ఇంకా కొంచెమే.
కొంచెం ఇల్లనే మంచిగా ఉండు.
చికెన్ ఉన్నది కానీ కొంచెం కొంచెం బాగా కదా, కొంచెం దీంతోనే మంచి టేస్ట్ అనేది.
కొంచెం అయ్యమ్మా.
తీస్తున్నారా? డప్పులు, బోనాలు కావచ్చు. ఇప్పుడు కలుపు, ఒకసారి కలుపు. ఒకరు వెయ్యాలి, ఒకరు కలపాలి. ఫస్ట్ బిర్యానీకి ఏంటంటే ఒకరు వేస్తా అంటే కలిపితే బాగుంటుంది. నువ్వు వెయ్యమ్మా, నువ్వు అంది ఇక్కడ. ఇంకా కొంచెం అయ్యి పసుపు. ఇంకా
అల్లం వెల్లుల్లి
ఆగు, ఆగు. నువ్వు ఫస్ట్ నేను చెప్పిన అన్ని కలిపేసే. నువ్వు కలుపు, ఇది కలుపు. ఆహా, వెయ్యక, అన్ని కలుపు, ముక్కకు మంచిగా కలుపు.
జూమ్ చేయరా?
చూపిస్తుంది. ఇగో ఇప్పుడు అల్లం, అల్లం ఇయ్యి.
కుడకపొడి అవసరం.
కుడకపొడి వద్దు.
ఇలా వేయకండి.
దూరం నుంచి తీరు, అందరం పడతాం కాబట్టి. పసుపు ఇంకా పడుతుంది.
అల్లం చూడు తేజక్క.
అల్లం చూసినావా నువ్వు? సరిపోద్దా?
కొంచెం ఎత్తావా?
ఇంకా కొంచెం అంటే. అల్లం, గరం మసాలా, పసుపు, కారం ఇప్పుడైతే అయింది కదా ప్రజెంట్.
ధనియాల.
ధనియాల పొడి అద్దు ఇక, అన్ని అన్ని అద్దు, అది ఒకటి చాలు. మసాలా వేసారు కదా. అసలు బిర్యానీ పౌడర్ తీసుకొస్తే అయిపోగానే.
పెరుగు.
వేసుడే. ఉల్లిగడ్డలు వేయండి, కట్ చేసిన ఉల్లిగడ్డలు. పచ్చి కొన్ని. నాని లే నాని ఒకసారి.
మిరపకాయలు కూడా కొన్ని.
మిరపకాయ వేసిన తర్వాత టమాటాలు, ఒక రెండు టమాటాలు కట్ చేసి. అప్పటి వరకు ఇంకేం?
పెరుగు, నిమ్మకాయ.
పెరుగు, నిమ్మకాయ కట్ చేసింది ఉన్నది లేదు రసం.
అమ్మ కోతులు చూడే గట్ల గట్ల నిలబడుకో.
అట్లా చూస్తున్నారు కదా friends, biryani, chicken curry, eggs అన్నీ ఫ్రై చేసుకున్నాం. ఫ్రై చేయడం, ఇంకా పెరుగు, దాన్ని ఏమంటారు, రైతా, రైతా, అవన్నీ వీళ్ళకు కలిపేంత వరకు ఇక్కడ ఒకసారి ఉందామని ఎట్లా కలుపుతున్నారో ఇక నెక్స్ట్ వీడియోస్ చేస్తాం.
ఆనియన్స్.
చూపించండి. ఆనియన్స్ వేసిండ్రు, పుదీనా తెచ్చిండ్రు, పుదీనా కొత్తిమీర అన్నీ వేసుడే అట్లా. స్వాతి వాళ్ళు ఇంకా రాలేదు. స్వాతి ఫోన్ చేసిందా? వెళ్ళిందా?
అడిగిందా?
అదే, స్వాతి వాళ్ళు ఇంకా రాలేదు. సిరేమో కింద ఫస్ట్ గాంధారి మైసమ్మ దగ్గర, అమ్మవారి దగ్గర దర్శనం చేసుకొని, అక్కడ ముందు పార్క్ ఉంది కదా, పార్క్లోకి వెళ్ళి ఆమె ఒక వీడియో తీసుకుంది. అక్కడ ఆమె పర్సో పౌచో ఏదో మర్చిపోయింది, పర్సే కావచ్చు, మర్చిపోయిందంట. ఇప్పుడు తెచ్చుకుందామని మళ్ళీ వెళ్ళిండ్రు ఇద్దరు.
తేజక్క, రెండు సరిపోతాయి కదా?
ఇంకొకటి వేద్దామా? ఇంకోటి ఎత్తే మంచిగా ఉంటుంది. టమాటా.
ఆయిల్ వేసుడే.
టమాటా.
ఇంకొకటి మూడు వేసినవా? మూడు వేస్తే చాలు.
రెండు వేసినావా? మూడు వేసినావా?
రెండు తీసినట్టు అనిపించింది.
రెండే తీసిన.
Okay okay. పుదీనా కొత్తిమీర మంచిదేనా? పుదీనా కొత్తిమీర కడగాలి మరి, కడిగి.
కడగలేదట, కడిగిన. ఉన్నాయి.
ఉప్పు చేతులు వేసుకో ఫస్ట్ చెప్తా. ఏ ఇంకా పడుతుంది, ఇంకా పిడికడ పడుతుంది.
ఉప్పు కారం లేదు.
చాలు చాలు. కారం ఉప్పు లేదు. ఇంకా కొంచెం పడుతుంది కానీ ఏ అంత పట్టదు, అంత పట్టదు, కొంచెం పడుతుంది. వేసుకో కొంచెం చేతిలో. రైస్లో కూడా వేసుడే, దీంట్లో కూడా ఉప్పు కలవని కారం కాబట్టి. మిరపకాయలు ఇంకో నాలుగు వేయకపోయినా. ఎంత పడుతుంది? బాగా వేయకు. చాలు.
అయితే
అంటే బాగా చికెన్ ఎక్కువ కదా, మళ్ళీ వేసుడు ఉండదు కదా ఇక అట్లా.
ఇవి లవంగాలు పోతాను.
లవంగాలు అవి ఒకటే ఒకటి వేసినావు వదిన? బిర్యానీకు కస్తూరి మెంతి వేసినావు వదిన?
వేసిన బిర్యానీ.
పెరుగు ఇట్లా మొత్తానికి పిల్లలు చూడు బాబా, పిల్లల్ని ఒకసారి ఎంత మంచిగా ఆడుతాండ్రు చూడు. వాళ్ళు ఆడుతున్నారు మంచిగా. వాళ్ళకైతే ఓ రుద్ర, అయ్యో రుద్రాంశ నువ్వు ఇయ్యవా బాబీకి పప్పి? అయ్యో సిగ్గు అవుతుంది వానికి, కొద్ది సిగ్గు అవుతలేదు. అవునా?
ఎక్కువైందా?
డ్రెస్ నైస్, డ్రెస్ మంచిగా అనుకో.
చూసినావా టేస్ట్?
అని మూతంతే.
టేస్ట్ చూసినావా అంటే?
నైస్ డ్రెస్ సెట్ చేసుకుని పిన్నిస్ పెట్టాలా? నైస్ పిన్నిస్ పెడుతుందా?
అది బదనాం చేస్తుంది.
టేస్ట్ చూసినా.
బావ అయినా కూడా మనం భయపడలే, ఎందుకంటే మనకు తెలుసు అలా పెరిగేయాలి నిమ్మకాయ వేయాలి అని. మా అది నా ఉప్పు ఎక్కువ అయింది, ఉప్పు ఎక్కువ అయింది అని భయపడ్డది.
ఇంకా పెరుగు ఇంకా పోయచ్చు.
పెరుగు చూసినా మా ఆయన వంటలల్లో ఎక్స్పర్ట్. బిర్యానీలో
దానికి చేసిన అవసరం లేదు.
రేవు తెలుసు అంటే ఎట్లా ఎట్లా చూస్తాడు కదా, ఎట్లా ఎట్లా అనేది కొంచెం ఐడియా.
ముంగట్నే తిరుగుతారు, రండి, జరగండి.
ఆయన బరబ్బరి చెప్పిండు ఉప్పు కొలత.
ఇంట్లో అన్ననే చేస్తాడు కదా, ఎప్పటికీ అలవాటు.
గుద్దాలు పట్టుకొని అస్సలకే కాదు, నేనే చేస్తా బిర్యానీ.
ఏమో తేజక్క మంచిగా చేస్తుంది.
మైక్ పెట్టుకొని బాగా చేస్తాను.
మైక్ పెట్టుకొని బాగా ఓవర్ చేస్తుండంట.
ఇలా పెడితే మీకు అయ్యో వేయడానికి ఇబ్బంది.
వంటదా మంచిగా? మరి చెప్తలే అమ్మ గురించి.
అమ్మ మస్తు వండుతుంది. ఇలా అత్తమ్మ గురించి చెప్తలేదు అయితే.
వాళ్ళ అత్తమ్మ గురించి.
మీ అత్తమ్మ ఎట్లా వండుతుందో.
మా అత్తమ్మనైతే మస్తు
మా అత్తమ్మ గారండి. ఇది మంచిగా అనుకోగానే.
నేను కూడా చాలా బాగా వంట చేస్తాను.
వంట అస్సలకే రాదు, వంట అస్సలకే రాదు, అంత తూచు తూచు.
చేస్తా, కాకపోతే వీళ్ళే నాకు ఛాన్స్ ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదు పాప. అక్కడ అమ్మ ఇత్తలేదు, అక్కడ అత్త ఇత్తలేదు, ఇక్కడ వదిన వాళ్ళు ఇత్తలేదు, ఇక్కడ ఎవరు
నేను అంత
సేమ్ మా పరిస్థితి కూడా సేమ్.
ఇత్తలేరు. సేమ్ వాళ్ళ అత్త ఛాన్స్ ఇయ్యదంట.
అయిపోయిందా?
ఛాన్స్ అయ్యేది
అట్లుంటే అత్త మీద కోడలికి అట్లుంటది. రేపటి నుంచి 5ంటికి లేసి మమ్మీ వంట రూమ్లకు సొర్రకు ముందే నువ్వు దూరాలే.
దూరతా.
ఒకరోజు మా ఇంటి దగ్గర లేదు
నిమ్మకాయ వేసి పోసినారా?
వేసేసుకుందాం.
రెండు విండిందా?
అమ్మ మాత్రం సూపర్ చేస్తుంది అంటే సౌజన్య అక్కనైతే ఎప్పటికి చెప్తా ఉంటది అమ్మ వంటలు.
ఇది పక్కకు పెట్టుకో, చేయడానికి ఇబ్బంది కాదు. బాగా రాకేది అల్లున్నదా అంటే ఇగో ఈడున్నది.
అది అగో అమ్మ ఏది ఏంది మేము అందరం తిందాం అనుకుంటానా లేదా?
మా మమ్మీకి తెలియదు ఎంత మంచిగా ఇంత టేస్ట్గా చేస్తుందని తెలుసు. మన ఇద్దరం చేద్దామా?
చేద్దామని ఇద్దరం చేస్తే వీళ్ళు ఎంత
ఏముంది, గంజి తీసి పొయ్యి మీద పెడదాం అయిపోతుంది.
పోయి పోయి వీళ్ళిద్దరే వేయాలి.
కాదు, మేము ఇద్దరం వంటలు చేస్తే టేస్ట్ వీళ్ళు చూసి చెప్పాలి.
ఇప్పుడు పెడదాం అయిపోతుంది. ఎడిటింగ్ లో మనమే చేసినట్టు పెడదాం.
వీళ్ళు ఇంకేం కావాలి? ఆయిల్ ఒక్కటి కావాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, శారద ఆంటీ వంటలు మాత్రం అద్దర కొడుతుంది.
తేజక్క శారద అంటే మీ అంటే పేరు మీ పేరు శారద అంటే కమల అంటే లక్ష్మీ ప్రసన్న అంటే.
నెంబర్ ఇద్దాం షార్ట్లా. లక్ష్మీ ప్రసన్న అంట
ప్రసన్న నేను
వంట మాస్టారు, వీళ్ళిద్దరు అసిస్టెంట్లు అంట.
మా అక్కయ్య
అదే అవునా, బాగున్నారా? బాగున్నా,
మొన్న అమ్మవారికి వేసింది చూడు వాళ్ళ మమ్మీ
కూర్చోండి. అవునా, ఓకే ఓకే, మంచిగా చేసింది, కూర్చోండి.
మాదారం వీళ్ళింటికి మనం పోదాం అంటుంది.
అవునా, అచ్చడే మాదారం కంపల్సరీ మేము వెళ్ళినప్పుడైతే వీడియో తీస్తాం.
ఆ రోజు వీళ్ళ ఇంటి దగ్గర భోజనాలు,
మంచి లొకేషన్, మంచి లొకేషన్ మాదారం. అసలు అది ఖచ్చితంగా కెమెరాలో
ఆ స్కూలు, ఈమె పెరిగినారు ఇల్లు, మేము పెరిగిన ఇల్లు,
బంధించాల్సిన లొకేషన్. ఇల్లు నేను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇల్లు చూపిస్తా. చేసుకుందాం పోదాం కదా. ఇలాంటి అంటే ఆషాఢంలోనే మంచిగా ఉంటుంది వాతావరణం అనేది,
మంచి గోరింటాకు వీడియో ఒకటి అదొకటి చేసుకోవాలి.
మంచిగా ఎంజాయ్ చేయాలి. పాపం మేము తేప ఒకటి మర్చిపోతా అంట. అగో చూడండి ఫ్రెండ్స్, రూపేష్ తేపకు కర్ర పట్టుకొస్తాడు, నూనె ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్ అన్ని గుర్తుంచుకున్నాం.
రూపేష్
ఒక ఆయిల్ ప్యాకెట్
రూపేష్ కష్టం పోదు.
ఏమరా కష్టం పాపం, ఎన్నిసార్లు తిరిగిండు
పాపం తిరుగుతాడు. పొద్దుట 6కే నాకు బ్లౌజ్ తీసుకొచ్చి ఇచ్చిండు.
6 నుంచి.
చూడండి ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చేసి సౌజన్య అక్క స్టిచ్ అంటే కుట్టింది
హాయ్ తేజ, నీ బ్లౌజ్ చాలా బాగుంది, ఎవరు స్టిచ్చింగ్ చేశారు? ప్రసన్న అడుగు.
బ్లౌజ్.
అదే ఇంట్లోకి వచ్చేది
ఇదే బ్లౌజ్ కాదండి,
కోరి లేరు నాన్న ఎందుకు
అని దియ్య అక్కడ గంత మంచిగా వండుకుంటాడు.
బ్లౌజ్ చాలా బాగుంది తేజ గారు, ఎవరు స్టిచ్ చేశారు?
సరిపోతుంది ఒకటి,
వర్క్ చాలా
సరిపోదా?
కోరి లేదు నువ్వు కూడా.
బాగుంది.
నాది ఇదే బ్లౌజ్ గా చాలా మంది అడుగుతున్నారు.
నూనె ప్యాకెట్ ఒకటి
మొన్న గ్రీన్ కలర్ శారీ ఫంక్షన్ కట్టుకున్నా కదా, శారీ గురించి అడుగుతున్నారు. శారీ వచ్చేసి విష్ణు మనోహరి కలెక్షన్స్ అనే పేజ్ నుంచి తీసుకున్నా. అన్ని బ్లౌజెస్ అంటే రీసెంట్ గానే వేసుకున్న అన్ని బ్లౌజెస్ వచ్చేసి సౌజన్య అక్కనే కుట్టింది.
Credit by me.
అది ఏమంటారు, ఆ వర్క్ చేయడం,
వర్క్
ఇంకా కొంచెం పోయి, కానీ సమ్మర్ ఉంటేనే మంచిగా ఉంటుంది.
స్టిచ్చింగ్ చేయడం, అదే రెండు. ఒకసారి వీళ్ళ షాప్ చూపించడం అయితే లేదు.
అంటే నేను కుట్టిన దానికంటే తేజ వేసుకుంటే చాలా బాగుంది అన్నమాట.
ఇది ఇంకా సింపుల్ డిజైన్, మీరు ఇంతవరకు చూసిన అయితే చాలా హెవీగా ఉన్నాయి కదా.
ఎక్స్ డైరెక్ట్ వండుడు కాదు, ఓళ్ళు ఇచ్చుడు.
ఇంకా బ్లౌజెస్ అన్ని చూపిద్దాం అనుకుంటున్నా ఒక రోజు.
ఒకరోజు సపరేట్ వీడియో పెడతాం అది,
సపరేట్ షార్ట్ వీడియో పెడితే చాలా మంది చూస్తారు కదా అట్లా.
అందుకని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చికెన్ బిర్యానీ రెడీ చేస్తున్నాం.
నూనె పోసేటప్పుడు చూడొద్దా?
నూనె వేసేటప్పుడు చూడండి.
ప్రసన్న, మనం గంజి ఎక్కిద్దాం.
ఇప్పుడు చూడాలి మేడం టేస్ట్ చూడు. అన్నయ్య ఇప్పటిదాకా గాయ గాయ చేసిందన్నయ్య మమ్మల్ని. ఉప్పు ఎక్కువైంది, ఎట్లా చేసిర్రు ఏంటిది అని. దాంట్లో పెరుగు వేయాలి, నిమ్మకాయ వేయాలి. నేను వంట మస్తు చేస్తా, ఏమనుకుంటాను మా ఇంట్లో ఎట్లా చేస్తాను. వట్టిగానే అంటాను.
చూసిన ఆడబిడ్డ అంటే ఎట్లా చేస్తాను చూడు, ఎవ్వరు లేరు, అత్త లేదు, అమ్మ లేదు.
అత్తలు కాదు, అత్త లేదట, అమ్మ లేదట, ఇక్కడ ఎవ్వరు లేరని జంగల్లోకి తీసుకొచ్చి, అడవిలోకి తీసుకొచ్చి అన్యాయం చేస్తారు.
ఎవ్వరు లేరు, నాకు చేయడానికి ఆడబిడ్డ ఒక్కతే నన్ను ఎట్లా చేస్తాను. నూనె ఇంకా కొంచెం పడుతుంది.
మైక్ మంచిగా పెట్టుకున్నావా వదిన? మంచి మైక్.
ఇంకోటి చేద్దాం.
ఏ లేదు, సరిపడేంత పోయాను, ఎక్కువ ఎందుకు బావా? నెయ్యి ఎత్తాం కదా, నెయ్యి వేసిండ్రు.
నెయ్యి వేసింది బాగా, హాఫ్ వేసింది డబ్బాలో.
కొంచెం పడుతుంది కానీ ఇల్లు ఒకటే తెచ్చిర్రా ప్యాకెట్ రెండు.
పావు కిలో డబ్బాలో పట్టు ఇటు పట్టు వస్తుంది, పట్టు చిరి పట్టు, మళ్ళీ పెడతా పట్టు.
ఫ్రెండ్స్ చూస్తున్నారా, సిరి వంట చేస్తుంది అనుకునే ఆయనతో పుసుక్కన వీడియో కోసం ఖాళీ గంజిని ఇప్పుడు పొయ్యి మీద పెడతారు.
ఏ పట్టవు నువ్వు, జరుగు జరుగు, ఆగవు.
వాళ్ళని వంట చేసుకొని ఇత్తలేరు,
ఏ
వాళ్ళని వంట చేసుకొని ఇత్తలేరు, ఏం చేసుకొని ఇత్తలేరు, వాళ్ళని వంట చేసుకొని ఇత్తలేరు, ఏం చేస్తారు?
కింద మంటనే లేదు, గిన్నె పెడతాను అక్కడ కామెంట్ చేస్తారు వాళ్ళు.
చూసిండ్రా ఫ్రెండ్స్, మా ఆయన ఏమంటాడు, పొయ్యి మెల్లగా చెప్తాడు, కోతులు అత్తే కొడతారు కదా, వీళ్ళని కూడా అట్లనే కొట్టండి.
మేమేమో వీడియో కోసం మొత్తం మమ్మల్ని మా అన్నయ్య గట్లా చేస్తాడు.
మరి ఎంత టైం అవుతుంది? అన్నం తినుడా లేదా?
అన్నం అంత తొందరగా ఆకలి అవుతుందా?
తినుడు ఆకలి అవుతుందా? 3 అయ్యేదాకా నువ్వు తిననే తిను.
రోజు నువ్వు షాపుకు ఎన్నింటికి వస్తావు?
నేను 12 గంటలకు వెళ్తా.
అమ్మో 3ంటికి వచ్చి ఆఫీస్ టైమింగ్ కదా 12, 1:30.
ఆఫీసరు. చూసిండ్రా ఫ్రెండ్స్, మా సిరిపాప ఏదో అయిపోయింది వీడియో, ఇప్పుడు చూసుకుంటాను ఎట్లా వచ్చిందో ఏమో అని. చూసిన అన్నయ్య ఎంత మంచోడు. పర్సు అగో, పర్సు పర్సు ఏది, పోయిన పర్సు ఏది
అయ్యో మనం ఒక ఫోటో
వచ్చింది.
లోపల పెట్టేసింది. దాంట్లో ఏమన్నాయో మాత్రం చెప్తలేదు.
లేదు, దాంట్లో అన్ని జ్యువెలరీ సామాన్లు అయితే 10,000 ఉన్నాయి, అందుకే డబ్బులు లేవు కానీ అవి ఉన్నాయి.
10,000 మొత్తం
అన్నయ్య నేను ఎత్తు రావాలి.
భయమైంది మస్తు,
జ్యువెలరీ సామాన్లు అయితే 10,000 ఉన్నాయట. ఆ 10,000 ఎక్కడ పోతాయని మస్తు భయపడ్డది. మొత్తానికి అయితే దొరికినాయి.
నిజంగా మస్తు భయం. నా లక్ ఏంటంటే మాతోటి తీస్తా అన్నావు, ఒకటి తీసుకున్నావు, సైలెంట్ అయిపోయినావు.
బంగారం పైన బాధపడకపోయి బాధపడకు బెంగపడకు. బట్ తీద్దామంటే నువ్వే నువ్వు మేమందరం ఏమనుకున్నా తెలుసా, యాక్చువల్లీ నువ్వు వీడియో తీసుకోవడానికి పోయినావు కావచ్చు.
ఛీ, లేదు నిజంగా బ్యాగ్ మర్చిపోయినా నిజంగా.
ఒట్టే
అగో అన్నయ్య ఇప్పుడు బ్యాగ్ పెట్టాను లోపల.
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట,
ఏ వీడియోలు తీస్తే బయట పడయా?
ఏ ఛీ,
ఒట్టేసి ఒక మాట వేయకుండా.
ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట.
అసలు మస్తు టెన్షన్ ఉండే.
అన్నయ్య నువ్వు సిరిన్స్ ఆట తీసుకొని వీడియో తీపిస్తాను కావచ్చు అనుకున్నా.
అట్లనే అనుకున్నావా?
లాకర్లో పెడతారా?
మస్తు భయం అయింది. అక్కడ ఆయన పార్క్ అయినా అయితే డబ్బులు ఉంటే ఇచ్చిపో, నేనే చూసిన ఇప్పుడు దాకా అంటాడు. ఆయన చూడలేదు.
ఆయనవే కాపలి కాస్తుండ అంటున్నా పర్స్కి.
ఎటు చూడమంటారు?
ఏ ఫోను
1 2.
హాయ్ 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 ఇట్లా పెట్టండి.
అయ్యో ఇంకా పాప స్వాతి రాలే కదా.
స్వాతి రాలే. రెండు ఫోటోలు దిగుదాం పట్ట ఉయ్యాల మీద కూర్చో.
పడితే నాకు తెలియదు మరి.
అమ్మో
ఏం కాదు దీనికి, ఇవి తెగాయి ఏం కాదు, ఏ కాదు, ఇవి ఏం కాదు, ఊడలే.
తెగయా? ఇప్పుడే తెగయా?
ఇవి ఏం కూడలు బావా?
నేను గిట్ట కింద పడ్డాను అనుకో. కోతలు కోతలు కీచు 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 కీచు.
గిదాల్లో పెట్టుకో బావా.
నా పాట పెట్టు, ఉయ్యాలైనా చెప్పాలైనా.
అవునా? వదిన దగ్గర దాపున్నది, నా దగ్గరదా?
నీ దగ్గరదే.
నా దగ్గర దాపున్నది బాబా. అయితే కోతులు నిజంగా చెట్లకి ఎన్ని కోతులు సౌజన్యక్క, చెట్లకి ఎన్ని కోతులు ఉంటాయి అన్ని కోతులు వచ్చి.
కోతులు
ఆ కోతి మనల్ని చూసి అవి పోయినాయి కావచ్చు, పారిపోయినాయి కావచ్చు.
ఉయ్యాలైనా జంపాలైనా నీతో
జరు గిటచ్చిండ్రు అన్నయ్య.
నువ్వు కనబడవు. ఎవరే
ఊగమని
అత్తమ్మ
వీడియో కాలా? సిగ్నల్ ఉన్నదా?
మళ్ళీ మనల పుట్టించాడు సీతారాములని.
కొంచెం కొంచెం వస్తుంది. ఓ అన్నయ్య, ఓ రాజేష్ అన్నయ్య, మేము గిల్లు ఉన్నాం. ఈ సందులలో గొంతులలో మమ్మల్ని తీయ.
ఏం కాదు కూర్చో కూర్చో,
అయ్యో ఎక్కడికి వచ్చి పెడతారు?
ఏ లేదు లేదు, ఇటు వెళ్తాను పక్కకి.
ఏం కాదు కూర్చో కూర్చో.
ఊపన్నానే.
ఏ అద్దు
రావణ కింద పడింది.
అద్దు, మీది పైన
నైస్ ఒళ్ళో పోయి పడతాం, నైస్ ఒళ్ళో పోయి పడతాం. క్యాచ్ పట్టుకో నైస్.
ఇక్కడ కోతులు మంచిగా ఉన్నాయి. పైన కోతులు నాలుగు కోతులు.
ఫ్రెండ్స్ మేమైతే ఉయ్యాల
ఊతానా? ఊదాం పట్టు. ఏమి
లాంబేమా కానీ
మంచిగా కూర్చో ఫ్రీగా.
పడితే
ఏ పడ,
ఏ పడతారు
ఓకే
ఏ పడవు, పడదు,
పిల్లగాళ్ళు.
పడేస్తే
పడ.
పట్ట పట్ట అన్న సిరి కూర్చోగానే
పట పట కాదు, ఒకటేసారి దమ్మని పడతాం మేము.
పడితే మేము వీడ తీసుకుంటాం.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం గాంధారి కిల్లా దగ్గరకైతే వచ్చాము. పైన వాటర్ ఉంటాయి, కొండలు, అసలు ఎంత బాగుంటుంది అంటే లొకేషన్ చెప్పొద్దండి, చూడాలి అంతే. అసలు ఇంతవరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే రాండి, ఫ్యామిలీతో ఫుల్ ఎంజాయ్ చేయండి. సండే ఎప్పుడైనా ఒక సండే వచ్చి అట్లా ఫ్యామిలీతో ఇక్కడ టైం స్పెండ్ చేయండి, చాలా బాగుంటుంది. మేమైతే ఈసారి ఫ్రెండ్స్తో వచ్చామండి.
పెట్టి అమ్మా. మెల్ల మెల్ల మెల్ల. వావ్, ఏ ఇలా గుమ్మడి పో,
చికెన్ కర్రీ కలప ఒకసారి చికెన్ కర్రీని. ఎగ్స్ అయితే మస్తు ఉన్నాయి,
హైలైట్ వచ్చింది పో.
మంచిగా ఉంది, మంచిగా ఉంది. రైస్ కూడా మంచిగా పుల్లలు పుల్లలు మంచిగా అయింది,
ఓకే ఓకే,
పుల్లలు పుల్లలు మస్తు అయింది. కుమ్ముడే ఇక మస్తు వీడియోలు చేసొచ్చు.
రైస్ మంచిగా వచ్చిందమ్మా, సూపర్.
వీడియోలు అంటే నెట్ లేదు, ఒకటే వీడియో చేసినా కానీ మస్తు టైం పట్టింది, కానీ మస్తు ఎంజాయ్ చేసినాం.
నెట్
మీకు నెట్ ఉందా?
అంత అయినాక
ఆగో మీరు నెట్ ఎట్లున్నాయి? నార్మల్ వీడియో ఇస్తారు మీరు. నార్మల్ వీడియో వస్తుంది, ఇన్స్టా వీడియో వస్తలేదు.
ఒకటి తేజ పొడుగులో కూడా తీసి మాట్లాడి అంతా కలిపి
బాగుంది,
అందరికి నచ్చింది, చాలా బాగుంది.
బాగుంది.
పోసుకొని ఏదో వీడియో అయిపోతుంది.
లైట్ ఇంట్రెస్ట్ మంచిది.
చూడండి ఫ్రెండ్స్, చూడడానికి అయితే నోరు ఊరుతుంది.
ఎట్లుందా అమ్మా, బాగుందా?
మా అన్నయ్య వాళ్ళేమో
నైస్, ఎట్లుందిరా
ఎట్లుందిరా నైసి?
టేస్ట్?
మా అన్నయ్య వాళ్ళైతే కూల్ డ్రింక్స్ చేయడానికి పోయిండ్రు. వాళ్ళు వచ్చిన తర్వాత మేము పెద్దోళ్ళని తింటామని వెయిట్ చేస్తున్నాం. కడుపులో ఎలకలు కాదు పందికొక్కులు పరిగెడతాని. మా వదినైతే తింటాంది, మంచిగా గుమ్ముతాంది అని అనుకుంటారా ఫ్రెండ్స్. పప్పులో కాలేసినట్టే రుద్రాంశ తినిపిస్తాను. వీడియోస్ అయితే మస్తు చేస్తున్నాం, అలసిపోయినాం. వెజ్ ఏం వండలే కదా మీరు? వెజ్ ఏం వండలే.
తెచ్చుకున్నా, కొంచెం తెచ్చుకుందా కర్రీ? కొంచెం అది పచ్చి చట్నీ అంత వేసినా మంచిది, పచ్చడి అంత చేసి
పచ్చడి మేము చెయ్యం.
పచ్చడి అన్నం, అన్నం కూర.
అన్నం కూర కావాలి కానీ చికెన్
అద్దు అద్దు, అక్కడ అన్ని ఉన్నాయి.
కూర కావాలి.
కూరగాయలు వెజ్, వెజ్, నాన్ వెజ్ కాదు.
అన్నీ ఏమున్నది?
ఆహా, ఇంటికాడ నుంచి ఏమో తీసుకొచ్చి
కొంచెం అటు.
లేకపోతే పెరుగు వేసుకొని తింటారు కానీ వాటి రైస్ అయినా మంచిది. అయితే చికెన్ బిర్యానీ, కోడిగుడ్లు అన్నీ తీసుకొచ్చినాం. ఆ బాబు తినడమే లేదు. ఏ తీసుకొచ్చిండ్రు ఇదేంది కూర? కొంచెం కొంచెం. మా ఆయన వీడియో ఇస్తాడు చూసినావా? నువ్వు గిన్నె వండుకొని వేరేటోళ్ళ దగ్గర అడిగి తీసుకొస్తా. ఏ చాలు చాలు. అవో చూసినా, అవో రింగ్, అవో మొత్తం ఆమె కోసం తెచ్చుకున్నది నీకే ఎత్తాంది. అగో మొగోళ్ళకి సరిపోవద్దా అంటాను చూసినావా? మొగోళ్ళకి ఎంత విలువ ఇస్తాను చూసినావా? అట్లా అంటే ఇంత అంటే పరిచయం లేని వాళ్ళు కూడా ఇంత హెల్ప్ చేస్తారు. వీడియో తీస్తాడు యూట్యూబ్లో వస్తే అందుకోసం చూసినా. అంటే యూట్యూబ్ వీడియోస్ తీస్తాను అని తెలియకున్నా కూడా మీరు హెల్ప్ చేసిండ్రు కదా, మీకు తెలియకుండా చేసిండ్రు. అడుగుతా ఏది రైస్ ఏది? ఏ కొంచెం అయితే తెలిస్తే పన్నీరే వండుకొని వద్దాం అనుకున్నాం. పన్నీర్ కర్రీ వండుదామంటే మా అబ్బాయి రాడు అని అన్నది. అన్న తర్వాత ఇక మధ్యలో సడన్గా వచ్చిండు అనుకోకుండా.
ఓకే ఓకే.
అట్లా చేసేసరికి ఇంకా కొంచెం, ఇంకా కొంచెం పెట్టమంటావా? మళ్ళా మళ్ళా పెట్టరు, మళ్ళా మళ్ళా పెట్టరు, మళ్ళా మళ్ళా పెట్టారు. ఇంకా కొంచెం పెట్టమంట పట్టినా అంటాను.
గింత కూరనా పాపం వాళ్ళకి ఎవరికో కావాలి కావచ్చు.
జోక్ జోక్ అంటే ఏ మొత్తం నీకేసింది తెలుసా పాప. మగపిల్లగాడు ఇట్లా కర్రీ తెచ్చుకున్నది.
మన
ఏ ఆ మగపిల్లగాడు అడిగిండు నేను తింటానా అని మొత్తం వేసింది. నాకు లివర్ ఉంటుంది చూడు, అంటే పీస్ అయినా వేసుకుంటాను లివర్ అంటే
రాలే లివర్, లివర్ లేకపోతే వేసుకోకు.
లివర్ లేకుండా అన్నమే తినకు నన్నే అంటుంది.
సౌజన్య పెడతాను.
మేము తింటా ఉంటే ఎన్ని కెమెరాలు మా ముంగట ఉన్నాయి, నువ్వు తీయాలి బావ అన్ని, నువ్వు వాళ్ళని తీయాలి బావ.
చూస్తున్నాను పెడుతుందో ఏమో పాపం.
అదే మేము తింటాం, ఎన్ని వీడియోలు వచ్చి మా ముందట.
వీడియోలో
ఇప్పటిదాకా వాళ్ళు తింటామని నువ్వు తీయలేదా?
టేస్ట్ మంచిగా ఉంది, టేస్ట్ సూపర్ ఉంది.
బుగులారి ఫుల్ మస్తు ఆకలి అవుతుంది మరి. ఆకలి అవుతా అంటే మాట్లాడమంట.
మళ్ళీ ఉమ్మి మళ్ళీ వేయాలి.
డైలాగ్ కొట్టిందా అసలు?
చేయవా వీడియోలు మరి?
చేస్తా
డైలాగ్ వచ్చిందా?
ఫ్రెండ్స్. నాకైతే లెగ్ పీస్ రాలే, తేజ దగ్గరది తీసుకున్నా,
వచ్చింది వచ్చింది చేతులు ఇది అడ్డం.
నాది నేను అడిగితే ఇది తీసుకున్నది.
నేను తీసుకున్నా ఇక.
ఏదో ఒకటే.
లివర్ ఉంటే మంచిగా వచ్చింది, కొంచెం చిన్న లివర్ కావాలని. మన చికెన్ లేదున్నా లేకున్నా లివర్ ఉంటుందా?
టేస్ట్ మాత్రం చాలా బాగుంది.
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
కర్రీ
టేస్ట్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్.
చాలా అంటే చాలా
ఎంత చెప్పినా తక్కువనే. మంచిగా ఉంది,
మస్తుంది.
మంచిగా చేసినావు. పోయ్యా 100 100 మార్కులు పడ్డాయి.
లేదు, బాగా స్పైసీ లేదు, బాగా చప్ప
లేదు. మీరు పెట్టుకోండి ఇక వాళ్ళు వచ్చిన తర్వాత. మంచిగా చేసారు వంటలు, వడ్డలు. అబ్బా ఎంత మంచిగా అసలు మస్తున్నది.
తీసిరా?
కర్రీ కూడా టేస్ట్ మంచిగా ఉన్నది.
మనది ఒక టేక్.
టేస్ట్ మంచిగా ఉన్నది బాగా మస్తున్నది. అన్నయ్య చెప్తలేడు, కృష్ణ అన్నయ్య.
అక్కడ ఆకలి అవుతుంది.
అక్కడ ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది కాబట్టి ఎవరిది వాళ్ళు తినేస్తున్నారు, మాట్లాడడానికి టైం లేదు. తిన్నాక అడగాలి ఎలా ఉందని.
ఏ సరిపోతుందిలే.
మంచి ఆకలి మీద ఉన్నారు కాబట్టి ఎవరు చెప్పారు.
మస్తున్నది టేస్ట్ మాత్రం సూపర్. దగ్గర నుంచి మంచి ప్లేట్లు.
అంటే నా
నేనే సిరికిచ్చిన కావాలా?
నేను రాదనుకున్నా అసలు. లెగ్ పీస్ అదృష్టం ఉండాలి, లెగ్ పీస్ రావాలి
కదా.
అరే కదా, ఒకసారి తెచ్చి ఫోటో దిగుదామా?
శారద అంటే వంట మాత్రం సూపర్ చేసిందండి. వంట చేశారు, వడ్డన చేశారు, సామాన్లన్నీ కార్లో శుభ్రంగా చదురుతున్నారు కదా. అసలు మాకైతే అసలు కొంచెం పని కూడా తగలనివ్వలేదు. మేమైతే ఓన్లీ వీడియోస్, ముచ్చట్లు అంతే సరదా సరదాగా సండే అయితే అట్లా సరదాగా గడిచిపోయిందండి. అసలు అంత ఎంజాయ్ చేశాము. ఒక మా మమ్మీ డాడీ మిస్, ఆ రోజు వేరే ఫంక్షన్ ఉండే, మౌనిక వాళ్ళు మిస్ అయినరు. కానీ మంచిగా అనిపించిందండి. సబ్స్క్రైబర్స్ అయితే చాలామంది గుర్తుపట్టి ఫొటోస్ తీసుకోవడం, వీడియోస్ అయితే చాలా బాగుంటాయి అంటున్నారు. చాలా thank you అండి, thank you so much మీ అందరికీ.
బాబా ఆయన దగ్గర.
அப்படியே கையோட
நீங்க எடுங்க, மாமா எங்களை மட்டும் எடு. பாபா
போட்டோ எடுத்துக்கோவா. பரவாயில்ல, கை வைக்க வாயா. அங்க பாரு, அங்க பாரு.
రోజు చూస్తా ఉంటాను వాళ్ళ వీడియోస్ నేనే.
இந்த பவனியா செல்லு.
Thank you, thank you sir, thank you, thank you.
சிங்களா ஒரு படம் எடுங்க.
ஐயோ, அப்ப நீ சிங்களா தான், நானும் சிங்களா அக்கதான். நானே.
இருப்பா.
உள்ள போயிடு, கார்ல போயிடு.
ఎవరికా அந்த அக்கா அம்மா ஃப்ரீயா கை பண்ணுது. Thanks కా, thank you.
ఒకసారి చెప్పండి, హాయ్ చెప్పండి, మీరు కనిపిస్తారు యూట్యూబ్లో.
హాయ్
అవునా? హాయ్.
యూట్యూబ్ ఫ్యాన్స్ మేమందరం. అక్కకి.